పంచలోహ తాళి చైన్ డబల్. ఇది డబల్ చైన్ ఉన్నది. ఇంకా డబల్ ఉంది ఇట్లా. డబల్ 5000, సింగిల్ అయితే 2500. ఇది డబల్ 5000, 5000. ఇది డబల్. డబల్ 5000, సింగిల్ 2500. డబల్ అయితే 1000 రూపాయలు అడ్వాన్స్ వేయాలా. డబల్ అయితే 1000 రూపాయలు అడ్వాన్స్ వేయాలా. సింగిల్ అయితే 2500, 500 అడ్వాన్స్ వేయాలా. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. డబల్ అయితే 5000, సింగిల్ అయితే 2500. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. సింగిల్ అయితే 2500, డబల్ అయితే 5000. మేకింగ్ చేసి ఇస్తారు, చేసినట్టు ఉండవు. సేమ్ డిజైన్ లావు కావాలంటే లావు చేస్తారు, సన్నగా కావాలంటే సన్నగా చేసిస్తారు. మేకింగ్ చేసి ఇస్తారు, సన్నగా కావాలంటే సన్నగా, లావు కావాలంటే లావు. మేకింగ్ చేసినట్టు ఉండవు. వాట్సాప్లో పెట్టండి, సేమ్ డిజైన్ చేసిస్తారు. మందం కావాలంటే మందం, సన్నగా కావాలంటే సన్నగా.